వీడియోలోకి వెళ్లే ముందు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సరదాగా కాసేపు. పెళ్లి రోజు కోడలికి డెలివరీ. సురేఖ మరియు శంకర్ తమ కొడుకుని పెళ్లి చేయాలి అని నిర్ణయించుకుంటారు. వారిద్దరూ కలిసి ఎన్నో పెళ్లి సంబంధాలు కూడా చూస్తారు. కానీ సూర్యకు మాత్రం ఎవ్వరు నచ్చరు. కొడుక్కి పెళ్లి కుదరకపోవడంతో శంకర్ సురేఖ ఇద్దరు తెగ బాధపడుతూ ఉంటారు. కొడుకు పెళ్లి కోసం సురేఖ రకరకాల గుళ్ళు తిరుగుతూ ఎన్నో పూజలు చేస్తూ ఉండేది. సురేఖ, ఏమిటో ఈ కాలం పిల్లలు ఇట్ట తయారయ్యారు. ఎన్నో సంబంధాలు చూసాం, వీడికి ఒక్క అమ్మాయి కూడా నచ్చడం లేదు. శంకర్, అవును, మన కాలంలో అసలు ఇట్ట ఉండేదే కాదు. ఎవరిని చేసుకోవాలో పెద్దలు నిర్ణయించేవాళ్ళు. పెద్దల మాట అస్సలు జవదాటం వాళ్ళమే కాదు. అందుకే నిన్ను చేసుకోవాల్సి వచ్చింది. సురేఖ, అదేంటి నన్ను చేసుకోవాల్సి వచ్చింది అని అంటున్నారు? మీరు ఏమైనా బాధపడుతున్నారా ఏంటి? శంకర్, అబ్బే లేదు లేదు, బాధపడుతున్నాను అని అంటే మాత్రం నా బాధకి విముక్తి కలుగుతుందా ఏమిటి? సురేఖ, సర్లే అండి, ముందు మీరు మన కొడుకుని పిలిపించి ఈ ఫోటోలో ఉన్న అమ్మాయిని చూపించండి. బాగా ఆస్తి ఉన్న అమ్మాయి కూడా. ఈ అమ్మాయిని చేసుకుంటే మనకి అన్ని రకాలుగా మంచే జరుగుతుంది. అలా సురేఖ మరియు శంకర్ మాట్లాడుకుంటూ ఉంటారు. ఇంతలో సూర్య తన గది నుండి బయటికి వస్తాడు. తండ్రి, ఇదిగో సూర్య, మాకు ఈ ఫోటోలో ఉన్న అమ్మాయి ఎంతగానో నచ్చింది. నువ్వు కూడా ఈ అమ్మాయిది ఒక ఫోటో చూడు. ఈ అమ్మాయి చాలా ధనవంతురాలు, పైగా నీకు తగ్గ జోడి. సూర్య, లేదు నాన్నగారు, నాకు ఈ అమ్మాయి నచ్చలేదు. తల్లి, అరే అమ్మాయికి ఏం తక్కువైందిరా? అందం లేదా, ఆస్తి లేదా, పైగా ధనవంతురాలు కూడాను. సూర్య, చూడమ్మా, నాకు అందంతో కానీ అలాగే ధనంతో కానీ ఎటువంటి పని లేదు. నాకు గుణవంతురాలు అయినా ఎంతో మంచిదై ఉండాలి. పెద్దల పట్ల భక్తి శ్రద్ధ కలిగి ఉండాలి. అలాంటి అమ్మాయిని పెళ్లి చేసుకుంటాను. అలా చెప్పి సూర్య అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. సురేఖ శంకర్ మళ్ళీ బాధపడుతూ ఉంటారు. అదే ఊళ్ళో ఉన్న రోజా అనే ఒక గర్భవతి స్త్రీ ఉండేది. ఆమె భర్త విజయ్ మరణించడంతో ఎంతో బాధపడుతూ ఉంటుంది. ఒకరోజు రోజా తన తల్లి కాంతంతో కలిసి గుడికి వెళ్తూ ఉంటుంది. తల్లి, చూడు రోజా, నేను నీకు ఈ దేవుడి సన్నిధానంలో ఒక ముఖ్యమైన విషయం చెప్పాలని అనుకుంటున్నాను. నువ్వు వాటిని తప్పకుండా ఒప్పుకోవాల్సి ఉంటుంది. రోజా, ఏంటమ్మా అది? నువ్వు అసలు ఏం చెప్పాలనుకుంటున్నావు? ముందు ఆ విషయం ఏంటో చెప్పు, అప్పుడు నేను ఒప్పుకోవాలా లేదా అని నిర్ణయిస్తాను.
తల్లి, ప్రస్తుతం నువ్వు గర్భవతివి. నీ భర్త చనిపోయి 2 నెలలు అవుతుంది. ఇదే సరైన సమయం. నువ్వు మీ అత్తారింటికి వెళ్ళి కేసు పెట్టు. నా నుండి ఎంతో ధనాన్ని కట్నంగా పొందారని చెప్పు. ఆ ధనాన్ని ఇప్పించమని కోరు అని చెప్పింది. రోజా, అరే నేను వారిపై కేసు పెట్టాలా? అయినా అమ్మా, నేను వాళ్ళకి ఒక్క రూపాయి కూడా కట్నంగా ఇవ్వలేదు. మీకు తెలుసు కదా విజయ్ ఎంత మంచివాడో. విజయ్ నా నుండి ఏమీ ఆశించలేదు. అలాంటిది ఇప్పుడు నేను వాళ్ళపై కేసు ఎలా పెట్టగలను? తల్లి, మీ అత్త మామలు ఇద్దరు ముసలివారు, వారికి ఎవరు లేరు. నువ్వు కనుక అబద్ధపు కేసు పెట్టావే అనుకో, వాళ్ళు తప్పకుండా భయపడి ఆస్తన్ని నీ పేరుపై రాస్తారు. ఇంతకంటే ఇంకేం కావాలి చెప్పు? పుట్టబోయే బిడ్డకు కూడా ఆస్తి ఎంతగానో ఉపయోగపడుతుంది. రోజా, నేనసలు అలా చెయ్యలేనమ్మా. విజయ్ లేనప్పుడు నాకు ఆస్తి ఎందుకు? నేను ఏదో ఒక పని చేసుకుంటూ నా బిడ్డను పోషించుకుంటా. కానీ ఆ ముసలి వాళ్ళు బయటికి వెళ్తే ఎలాంటి పని చేయలేని పరిస్థితి వారిది. ఆస్తి కూడా చాలా ముఖ్యం. అలాంటిది ఆ మాటలు నాకు అసలు చెప్పకమ్మా. అలా రోజా తన తల్లి దగ్గర నుంచి చెప్పి ఇలా ఇంటికి వెళ్ళిపోతుంది. ఇదంతా వారి దగ్గరలో కూర్చున్న సూర్య వింటాడు. ఆ అమ్మాయి ఎంతో గొప్ప ఇలువలు కలిగింది. ఆమె స్థానంలో మరి ఎవరైనా ఉంటే తప్పకుండా ఆస్తి కోసం నాటకాలు ఆడేవారు. కానీ ఆమె ఎంతో నిజాయితీగా వ్యవహరిస్తుంది. అలా సూర్యకి రోజా మీద మంచి అభిప్రాయం కలుగుతుంది. మరుసటి రోజు సూర్య రోడ్డుపై బైక్లో వెళ్తూ ఉంటాడు. ఇంతలో రోజా ఒక కుక్క పిల్లని తీసుకొని సూర్య దగ్గరకు వస్తుంది. నాకు మీరు సహాయం చేయండి, దయచేసి దీనికి ఆసుపత్రికి తీసుకెళ్లేందుకు నాకు సహాయపడండి. అలా రోజా అడగడంతో సూర్య ఆమెకు లిఫ్ట్ ఇస్తాడు. అలా వారిద్దరూ కుక్క పిల్లని తీసుకువెళ్ళి హాస్పిటల్కి తీసుకెళ్తారు. అక్కడున్న పశు వైద్యులు ఆ కుక్క పిల్లకి వైద్యం చేస్తారు. ఇంతలో అక్కడికి రోజా తల్లి కాంతం వస్తుంది. తల్లి, అరే రోజా, నువ్వు ఎక్కడికి వెళ్ళిపోయావు? నువ్వు గర్భవతివి అన్న విషయం నీకు గుర్తుందా? రోజా, గుర్తుందమ్మా. ఒక చిన్న కుక్క పిల్ల రోడ్డుపై కాలు విరిగి పడిపోయి ఉంది. అలా ఆసుపత్రికి తీసుకొని వచ్చాను. తల్లి, అరే రోడ్డుపై పడి ఉన్న కుక్క పిల్ల కోసం ఇంత దూరం వచ్చావా? నీకేమైనా బుద్ధుందా? నువ్వు ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన టైంలో ఒక కుక్క పిల్ల కోసం ఇంత దూరం వచ్చావా? నీకేమైనా బుద్ధుందా? నువ్వు ఎంతో జాగ్రత్తగా ఉండాల్సిన ఒక కుక్క పిల్ల కోసం. రోజా, అయ్యో అలా అనకమ్మా, అది కూడా ఒక ప్రాణమే కదా. ఒక ప్రాణాన్ని నిలబెట్టడం కోసం నేను ఎంత దూరమైనా వెళ్తాను. తల్లి, నీ భర్త చనిపోయి 2 నెలలే అవుతుంది. తిరగడం మంచిది కాదు. అందరు నిన్ను అపశకునమని అనుకుంటారు. పద, ఇక్కడి నుంచి వెళ్దాం. అలా కాంతమ్మ రోజాను అక్కడి నుంచి తీసుకొని వెళ్ళిపోతుంది. నిజంగా ఈమె ఎంతో మంచిది. ఇలాంటి అమ్మాయిని నేనెక్కడా చూడలేదు. అలా సూర్యకి రోజా మీద ఒక అభిప్రాయం ఏర్పడుతుంది. సూర్య రోజాని ఇష్టపడడం మొదలు పెడతాడు. అదే విషయాన్ని రోజాతో చెప్తాడు. రోజా, ఏంటి తమాషాలు చేస్తున్నారా? మీరు చేస్తున్న ఈ తమాషాలకి నాకు నవ్వు కాదు కదా, బాధ కలుగుతుంది. దయచేసి ఇలాంటి తమాషాలు నాతో చెయ్యకండి. సూర్య, అయ్యో ఇది తమాషాలు కాదు, నేను నిజంగానే మిమ్మల్ని ఇష్టపడుతున్నాను. మిమ్మల్ని పెళ్లి చేసుకోవాలని కూడా అనుకుంటున్నాను. మీరు అంగీకరిస్తే తప్పక పెళ్లి చేసుకుంటాను. రోజా, అరే ఏం మాట్లాడుతున్నారు మీరు? నేను గర్భవతిని. అంతేకాదు నా భర్త చనిపోయి 3 నెలలు అవుతుంది. అందరూ చిరాకు పడి పక్కకు వెళ్ళిపోతారు. అలాంటిది మీరు నన్ను ఏకంగా పెళ్లి చేసుకోవాలని అనుకుంటున్నారు. ఇది సరైన ఆలోచన కాదండి. అలా సూర్యతో చెప్పి రోజా అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. కానీ సూర్య ప్రతిరోజు రోజా ఇంటికి వెళ్ళి పెళ్లికి ఒప్పించే ప్రయత్నాలు చేస్తూ ఉంటాడు. రోజా, నేను త్వరలో ఒక మగబిడ్డని జన్మనివ్వబోతున్నాను. ఆ బిడ్డను మీరు అంగీకరిస్తారా? మీరే కాదు, ఎవ్వరూ అంగీకరించరు. ఇంతకీ నేను ఎవరిని వివాహం చేసుకోవాలని అనుకోవడం లేదు. సూర్య, లేదు లేదు, ఆ బిడ్డను తప్పకుండా అంగీకరిస్తాను. ఆ బిడ్డను నా సొంత బిడ్డలా చూసుకుంటాను అంటూ సూర్య రోజాకి మాటిస్తాడు. ఆ మాట విన్న రోజా కూడా పెళ్లికి ఒప్పుకుంటుంది. ఇంకా సూర్య తన తల్లిదండ్రుల్ని పెళ్లికి ఒప్పించాల్సిన సందర్భం ఇది. సూర్య రోజా గురించి తన తల్లిదండ్రులతో ఇలా చెప్తాడు. శంకర్ మరియు సరళ ఆ మాటలు విని ఆశ్చర్యపోతారు. తల్లి, ఏం మాట్లాడుతున్నావురా? నువ్వు చదువుకున్నవాడివేనా? ఆ పని ఎవరైనా చేస్తారా?
సూర్య, చదువుకున్నవాణ్ణి కాబట్టే ఇలాంటి నిర్ణయం తీసుకున్నాను. ఇందులో ఎలాంటి తప్పు లేదు. దయచేసి మీరు మా పెళ్ళికి అంగీకరించండి. తల్లి, ఈ ఆస్తి కోసం ఆ అమ్మాయి నిన్ను వలలో వేసుకుందన్నమాట. లేకపోతే ఏంద్రా? సూర్య, లేదమ్మా, ఇది పూర్తిగా నా ఆలోచన మాత్రమే. పెళ్లి చేసుకోవాలని నిర్ణయించుకున్నాను. 3 నెలల పాటు ఆమె వెంట తిరిగి ఒప్పించాను. ఆమెకు మన ఆస్తిపై ఎలాంటి మోజు లేదు. అలా సూర్య తన తల్లిదండ్రులతో చెప్తాడు. శంకర్, అందరూ నీ కొడుకు మంచోడు అని అంటే ఏంటో అనుకున్నాను. ఇవాళ ఈ మంచితనం, నీ హుందాతనం చూస్తున్నాను. నాకు బాగా అర్థమైంది. చూడు సరళ, మనం ఇష్టపడే అమ్మాయి కంటే వాడు ఇష్టపడే అమ్మాయిని పెళ్లి చేసుకుంటేనే వాడు ఆనందంగా ఉంటాడు. మనం ఈ పెళ్లికి అంగీకరిద్దాంలే. అలా శంకర్ సరళ ఒప్పుకుంటారు. అలా పెళ్లి పనులు కూడా మొదలయ్యాయి. రోజా నిండు గర్భవతిగా ఉంటుంది. అది చూసి పెళ్లికి వచ్చిన వాళ్ళు ఆశ్చర్యపోతారు. పెళ్లి పీటలపై సూర్య రోజా ఇద్దరు కూర్చొని ఉంటారు. ఇంతలో రోజాకు నొప్పులు మొదలవుతాయి. రోజాని హాస్పిటల్కి తీసుకువెళ్తారు. రోజా ఒక మగబిడ్డను జన్మనిస్తుంది. అందరూ ఎంతో ఆనందపడతారు. ఆ తర్వాత ఆసుపత్రిలోనే సూర్య రోజా మెడలో తాళి కడతాడు. సూర్య రోజాని ఎంతో బాగా చూసుకుంటాడు. అంతేకాదు, పుట్టిన బిడ్డను కూడా చాలా జాగ్రత్తగా చూసుకునేవాడు. ఈ విధంగా సూర్య, రోజా, సరళ, శంకరం కలిసి ఆనందంగా సంతోషంగా ఉంటారు. ఇది ఇవాల్టి కథ. Please subscribe my channel, like కొట్టండి, షేర్ చేయండి. Watching my video.